డీసీపీ గారు.
నీకు ఇంకా కావాలా?
చాలు, రారా.
మీ శక్తి సామర్థ్యాల మీద పూర్తి విశ్వాసంతో ఈ ఆపరేషన్కి మిమ్మల్ని ఎన్నుకున్నాం. మీ ట్రైనింగ్ కూడా పూర్తయినట్టే. మీరు భద్రా గ్రూప్లో దూరిపోవాల్సిన సమయం వచ్చింది. సార్.
సార్, డీసీ దొరగారు వచ్చారు సార్.
రమన్, డీసీ ఆదినారాయణరావు గారు ఇంట్రాగేషన్లో వీరిని మించిన వారు లేరు. మీరు వెళ్లేలోగా ఈయన దగ్గర కూడా కొంత శిక్షణ పొందడం అవసరం.
అట్ is boys, ఇదేం ట్రైనింగ్ కాదు. మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి. హింస బాధ గురించి నాకు తెలిసింది నేను చెప్తాను.
ఈ ఆపరేషన్ పేరు ధనుష్. రిపీట్, ధనుష్. మీరు ప్రతిరోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకి ట్వంటీ వన్ థర్టీ రేడియోలో నన్ను కాంటాక్ట్ చేయాలి. Frequencies in this file. ఈ రోజు నుంచి నీ పేరు శివ. నీ పాత పేరు నీ సంగతి మర్చిపో. అసలు శివ ఎవరు ఏమిటనేది ఈ ఫైల్లో ఉంది, చదివి చింపే. సార్. నీ పేరు Anand. Same instructions, memorize and destroy. Your file. ఇక నీకు అప్పచెప్పాను. Go ahead.
Thank you boys. ఉపన్యాసాలు నాకు ఇష్టం ఉండదు, మీకు అంతే అనుకుంటాను. భద్రా గ్రూప్లోకి ఇన్ఫిల్ట్రేట్ అవడం అంత తేలిక కాదు. మిమ్మల్ని వాళ్ళల్లో చేర్చుకునే ముందు ఎన్నో రకాలుగా పరీక్షిస్తారు. అవన్నీ నెగ్గి వాళ్ళల్లో కలిసిపోవటానికి, వాళ్ళ నమ్మకాన్ని పొందటానికి మీరు ఎన్నో అగాత్యాలు చేయాల్సి ఉంటుంది. ఎంతోమంది అమాయకుల్ని చంపాల్సి వస్తుంది. అందులో మన వాళ్ళు కూడా ఉండొచ్చు. Do it as a duty. వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటో కనిపెట్టండి. ఇతర గ్రూపులతో వాళ్లకున్న సంబంధం తెలుసుకోండి. పాకిస్తాన్ లాంటి దేశాలు వాళ్ళకి ఎలాంటి సహాయం చేస్తున్నాయో పసిగట్టండి. మీరు అక్కడికి వెళ్ళేది ఉగ్రవాదుల్ని చంపడానికి కాదు, అదంత ప్రాక్టికల్ కాదు. The strategy is to delay, disable and disintegrate. దొరికిపోతే మాత్రం కష్టమే. బాధ అంటే ఏంటో, అది ఎలా భరించాలో చిత్రహింసలతో మనమే వాళ్ళకి నేర్పాం. బాధ నుంచి తప్పించుకోవడం వాళ్ళ దగ్గర నుంచి మనం నేర్చుకున్నాం. మీలో ఎవరైనా ఒకరు దొరికిపోతే రెండో వాడిని మన రహస్యాల్ని కాపాడడం కోసం సైనైడ్ క్యాప్సూల్స్ ఇచ్చారు కదా.
Sir.
Sir. Well, you know what to do, right? Now that I'm part of Operation Dhanush, all the best.
ఏయ్, పాటలతోటి మాటలతోటి పని జరగదు. మన దారే వేరు. తుపాకులు తూటాలే మనం వాడదాం. వాళ్ళని పాడుకోనే, వాళ్ళ పని వాళ్ళది, మన పని మంది. ఎరా ఆనంద్, మళ్ళీనా?
ఆ చేపల పులుసు దెబ్బ కొట్టింది.
ఇదేంటి రోజు ఈ మధ్య ఈ టైంకి ఇక్కడొచ్చి కూర్చుంటున్నారు? పోనీ పైనున్న మన బెడ్ని ఇక్కడ వేయమంటారా?
చూడు, నీకు నిద్ర వస్తే నువ్వు వెళ్ళి పడుకో.
నాకు నిద్రలాగొస్తుంది.
పద పద చెప్తాను.
Dhanush calling H Q, Dhanush calling H Q, come in.
Loud and clear, reading you fine and direct. వీలైతే మాట్లాడు. Go ahead, over.
Sir, ఎవరో ఒక ముఖ్యమైన వ్యక్తిని కారులో టౌన్కు పంపిస్తున్నారు. అతను రైల్లో ఢిల్లీ వెళ్తాట. మంచి డ్రైవర్ కోసం చూస్తున్నారు. నేను డ్రైవ్ చేస్తానన్నాను, వద్దన్నారు. మన రెండో వాడు అడగబోయి అనుమానిస్తారేమోనని ఊరుకున్నాడు. రేపు సాయంత్రమే ప్రయాణం. రిపీట్, రేపు సాయంత్రమే. ఓవర్.
డ్రైవర్ పేరు తెలుసుకో, వీలైతే చూడు, మిగిలింది మేము చూసుకుంటాం. ఆ బీ కేర్ఫుల్. మీ ఇద్దరిలో ఎవరో ఒకరు కాంటాక్ట్లో ఉండండి. నీకు ధనుష్కి good luck. Over.
Thank you sir. Over now.
తొందరలో కడుక్కోవటం కూడా మర్చిపోయావా? ఆగు, మర్యాదగా చేతులు పైకి తీ, మెల్లిగా. వాడి పేరు మాకు తెలుసు, ధనుష్ గాడని. ఎవడా ధనుష్ చెప్పు.
లాభం లేదు, వీడిక బతకడు.
వీడేనా ధనుష్? వీడా వీడా ఎవడరా ధనుష్? Tell me you bugger.
Forest రోడ్లో దొరికింది సార్ శవం. పోస్ట్ మార్టం అయింది. సైనైడ్ పాయిజనింగ్ అయి ఉంటుందని డాక్టర్ అన్నారు సార్.
ఢిల్లీ ట్రైన్కి ఇంకా మూడు గంటలుంది.
Thank you. A one calling.
A two, come in. Over.
Roja, over.
ఇప్పుడు అంతా ఫారిన్ మ్యాగజైన్స్ చాలా కాస్ట్లీ అయిపోయినాయండి. సార్ మీకేం కావాలి సార్?
పొజిషన్ తీసుకోమని signal.
Your attention please. Delhi వెళ్లే లింక్ ఎక్స్ప్రెస్ రెండు గంటలు ఆలస్యంగా నడుస్తుంది. ఢిల్లీ జానే వాలి లింక్ ఎక్స్ప్రెస్ దో గంటే దేర్ సే చల్ రహీ high.
A one come in over.
Yeah, go over.
Delhi train two hours late over.
Abbas, నేను సుమికి ఫోన్ చేసి వచ్చేస్తాను. టైం ఉంది కదా?
ఇంకా చాలా టైం ఉంది కదా. Take your own time over.
పోతుందా?
అప్పుడప్పుడు వస్తుంది.
అమ్మా అమ్మా, బుజ్జిగాడు నా గులాబీ పువ్వు వాసన చూస్తానే తినేశాడమ్మా. గులాబీ పువ్వు లేకుండా నెహ్రూ అందరు నవ్వుతారమ్మా.
సుమిత్ర గారు, మీకు ఫోను.
సుమి, నేను ఇక్కడ ఆలస్యం అవుతుంది, రాలేకపోతున్నాను.
చెప్పండి. నేను అర్థం చేసుకోగలను, కానీ సీను డిసప్పాయింట్ అవ్వడు
తెలుసు, కానీ రాలేకపోతున్నానే.
రాలేనని మీరే వాడితో చెప్పండి, లేకపోతే ఏడ్చి గొడవ చేస్తాడు. ఉండండి ఉండండి, ఫోన్ పెట్టేయకండి, వాడిని పిలుస్తాను. లైన్లో ఉండండి. సీను!
ఉండు. Hello.
Hello daddy, daddy, hello.
Sir change sir sir.
Train రెండు గంటలు లేట్ అంటే ప్లాన్ పాడైపోతుందేమో.
A two calling A one, A two calling A one, come in over.
నాకేం తెలియదు, నన్నేం చేయకండి, నేను డ్రైవర్ని.
Are you all right sir?
Yeah yeah I'm all right. You take care of him.
Yes sir.
ఇక్కడ A one to A two, A one to A two. ఒక్కడిని అరెస్ట్ చేసాం, ఒక్కడికి బుల్లెట్ తగిలింది. బుల్లెట్ తగిలిన వాడు స్టేషన్ లోపలికి వచ్చాడు. Do you read me? Over.
Loud and clear, loud and clear. వాడి దగ్గర గన్నుందా? Is he armed? Over.
Yes yes, మన నైన్ ఎంఎంలా ఉంది. ఇంకా ఐదారు రౌండ్స్ ఉండొచ్చు. Be careful. Over.
I got him. Over.
ఒరేయ్, ఇక్కడేం చేస్తున్నావురా?
బిస్కెట్ ప్యాకెట్ పడిపోయిందమ్మా.
నీ మొహం చచ్చిపోతావురా, పద.
No no, don't shoot. కింద పడుకోండి, కింద పడుకోండి. Lie down, lie down everybody, lie down. అందరూ కింద పడుకోండి.